హాయ్ అండి, అందరికీ శుభోదయం అండి. ఈరోజు రథ సప్తమి. సో రథ సప్తమి రోజున మనం ఏం చేసుకోవాలి, సూర్యదేవునికి ఏ విధంగా నమస్కారం అనేది చేసుకోవాలి, ఏ విధంగా పూజ అనేది చేసుకోవాలి అయితే తెలుసుకుందాం. సో ఫస్ట్ అయితే మార్నింగ్ టైమ్స్లో మనం సూర్యదేవునికి అర్ఘ్యం అనేది సమర్పించాలండి. సో దానికోసం అయితే మనము ఇప్పుడు ఎలా అర్ఘ్యం రెడీ చేసుకోవాలి ఏంటి అనేది అయితే చూసేద్దాం. సో రాగి చెంబుని నీట్గా క్లీన్ అయితే చేసి పెట్టుకొని అందులోకి అయితే పరిశుద్ధమైన వాటర్ని తీసుకోవాలండి. సో రాగి చెంబున్న రాగి పాత్రలన్నా కూడా సూర్య భగవానునికి చాలా వరకు ఇష్టమైనవండి. సో అందుకనేసి మనం ఈ వాటర్ని రాగి చెంబులో తీసుకోవాలండి. ఇందులోకి పసుపు, కుంకుమ, తెల్ల జిల్లేడు, రేగి ఆకులు, రేగి పళ్ళు అనేవి వేసుకోవాలండి. అదేవిధంగా సూర్యదేవునికి రెడ్ కలర్ అంటే చాలా ఇష్టం అండి. అందుకోసం అనేసి మనము అక్షింతలను కూడా రెడ్ కలర్లోనే తయారు చేసుకున్నామండి. ఇందులోకి ఆవు నెయ్యి వేసి అక్షింతలు అనేవి రెడీ చేసుకున్నాను. ఇందులోకి రెడ్ కలర్ మందార పువ్వు అయితే వేసేస్తున్నాను. సో ఆర్ఘ్యం సమర్పించడానికైతే నేను వాటర్ ప్రిపేర్ చేసుకున్నానండి. ఈ రాగి చెంబుకి పసుపు కుంకుమ అయితే పెట్టుకుంటున్నాను. మనం ఆర్ఘ్యం ఎందుకు సమర్పించాలి అంటే మనకు సూర్యదేవుడు అనేవాడు ప్రత్యక్ష దైవం అండి. మనకు భూత భేత పిశాచ గుణాలు అనేవి తిరుగుతూ నైట్ అంతా తిరుగుతూ ఉంటాయి. వాటిని అయితే రానివ్వకుండా నిరంతరం వాటితో పోరాడుతూ ఉంటాడండి సూర్య భగవానుడు. సో మార్నింగ్ టైమ్స్లో కూడా అవి మనపై వాటి ప్రభావాన్ని చూపడానికి చాలా వరకు ట్రై చేస్తాయి. వాటి నుంచి మనల్ని రక్షించడానికైతే సూర్య భగవానుడు పోరాడుతాడు. అందుకోసం అనేసి మార్నింగ్ టైమ్స్ ఆర్ఘ్యం అనేది సమర్పించాలండి. నిత్యం గాయత్రి మంత్రము జంజం వేసుకున్న వాళ్ళైతే ఆర్ఘ్యం సమర్పిస్తూ ఉంటారండి. మనం నిత్యం ఆర్ఘ్యం సమర్పించడానికైతే కాదు కాబట్టి మా మాఘమాసంలో మనము ఇలా ఆర్ఘ్యం సమర్పించడం చాలా వరకు మంచిదండి. సో అందుకోసం అయితే మనం ఆర్ఘ్యం సమర్పించాలి. సో సూర్య భగవానుని కోసం మనం ఆర్ఘ్యం సమర్పించేటప్పుడు సూర్య భగవాను యొక్క పన్నెండు నామాలు అయితే మనం జపిస్తూ ఆర్ఘ్యం అనేది సమర్పించాలండి. అవి ఏంటంటే ఓం మిత్రాయ నమః, ఓం రవే నమః, ఓం సూర్యాయ నమః, ఓం భానువే నమః, ఓం కాగాయ నమః, ఓం పుష్యాయ నమః, ఓం హిరణ్య గర్భాయ నమః, ఓం మరీచాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం ఓం సావిత్ర్యై నమః, ఓం ఆర్కే నమః, ఓం భాస్కరాయ నమః అంటూ మనం ఈ నామాలను జపించుకుంటూ రాగి చెంబులోని వాటర్ని కింద ఒక ఇత్తడి పళ్ళెం పెట్టుకొని అందులోకైతే వాటర్ని చిన్న చిన్నగా అయితే మనం వదిలేయాలండి. ఈ వాటర్ని మనం నెత్తిని చల్లుకుంటే చాలా వరకు మంచిదండి. అదేవిధంగా ఎవరు తొక్కని ప్లేస్లో అయితే ఈ వాటర్ని పారబోయాలి.
మనం ఆడవాళ్ళైతే తులసి కోటకై దగ్గర కూడా చేసుకోవచ్చండి. మగవారైతే ఒక పళ్ళెం పెట్టుకొని అందులోకి ఆర్ఘ్యం అనేది సమర్పించాలండి. ఆర్ఘ్యం అనేది ఎవరైనా చేయొచ్చండి. ఎవరు చేసినా కూడా చాలా మంచి. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఆర్ఘ్యం సమర్పించవచ్చు. సో ఇలా సమర్పించడం వల్ల ఏంటి అంటే సూర్య భగవాన్ యొక్క సూర్య భగవాన్ యొక్క ప్రతి ఈ కిరణం నుంచి వచ్చే వెలుతురు అనేది మనపై ఉంటుందండి. ఎందుకు అంటే మనం ఆరోగ్యంగా ఉండడానికి మనల్ని కాపాడుకునికి ఉన్నటువంటి ప్రత్యక్ష నిరంతర దైవం సూర్య భగవానుడు. కాబట్టి మనం ఈ రథ సప్తమి రోజు సూర్య భగవానుని కోసం ఆర్ఘ్యం అనేది సమర్పించాలండి. సో నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.